ఈ వీడియోలో అయితే నేను స్ట్రీట్ స్టైల్లో egg fried rice అనేది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను, చూసేయండి. Welcome to my channel Priya's arts and vlogs. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. ముందుగా మనము tomatoes, carrots, coriander, chilli and ఆనియన్స్ని ఫైన్గా చాప్ చేసేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి దాంట్లో మనము 3 ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకోవాలి. నేనైతే 2 కప్స్ ఆఫ్ రైస్కి చేస్తున్నాను కాబట్టి 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీరు రైస్ని బట్టి ఎగ్స్ అనేది తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక 1 మినిట్ అలా వదిలేసి ఇప్పుడు దానిపైన కొంచెం సాల్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ అనేది స్ప్రింకిల్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని మనం గెరిటతో మెల్లిగా కదుపుతూ కొంచెం ఫ్రై చేసుకుంటే అది సాఫ్ట్ అవుతుంది. లేదంటే అది ఆయిల్లో మిక్స్ అయిపోయి రైస్లో మనకి ఎగ్స్ అనేవి కనపడవు. సో అది egg fried rice అనేది మనకి ఐడెంటిఫికేషన్ ఉండదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లో మనకి ఎగ్ అనేది పీసెస్గా సాఫ్ట్గా కొంచెం తగులుతుంటే తినడానికి టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం కలుపుకున్నాము అంటే అవి ఎగ్స్ అనేవి మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయ్యి పీసెస్ అనేవి మనకి రైస్లో కనిపిస్తూ ఉంటాయి. మర్చిపోకండి, ఫ్లేమ్ అనేది మీడియం టు హైలో ఉంచుకోండి. ఇలా టాస్ చేస్తూనే ఉండండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకున్నారు అంటే ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు మనము టాస్ చేసుకోవాలి. ఇంకా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా టాస్ చేసుకోవాలి.
స్ట్రీట్ స్టైల్లో వచ్చే.
మళ్ళీ స్మోకీ ఫ్లేవర్ అనేది మనకి రాదు, egg fried rice అనేది టేస్ట్గా అనిపించదు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత దాంట్లో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, చిల్లీస్ కూడా వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకోవాలి. ఇది మీ ఆప్షన్, కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో టొమాటో సాస్ ఉన్నట్లయితే దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే సాస్కి బదులు టొమాటో పీసెస్ని యూస్ చేసుకున్నాను. టొమాటో సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ కూడా మనము వేసుకోవాలి.
దీంట్లోనే మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. మర్చిపోకండి, టాస్ చేస్తూనే ఉండండి, లేదంటే అవి ఓవర్గా ఫ్రై అయిపోయే ఛాన్స్ ఉంది. 5 మినిట్స్ తర్వాత దీంట్లో నుంచి ఆయిల్ అనేది లైట్గా బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ముందుగా కుక్ చేసి కూల్ చేసి పెట్టుకున్న రైస్, మీరు నార్మల్గా వండుకునే రైస్ అయినా పర్వాలేదు, లేదంటే బాస్మతి రైస్ యూస్ చేసుకున్నా ఓకే, నో ప్రాబ్లం. ఏదైనా సరే రైస్ని మనము దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీంట్లో మనం కొంచెం పెప్పర్ పౌడర్ ఇంకా జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఈ టైంలోనే సోయా సాస్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా మనం రైస్ని కూడా వేసి బాగా టాస్ చేసేసుకుంటే స్ట్రీట్ స్టైల్లో egg fried rice అనేది రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొరియాండర్ వేసి మనం గార్నిష్ చేసుకుంటే street style egg fried rice ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.